ఇప్పుడు నేను మీకు part time job work details మాత్రమే చెప్తాను. పార్ట్ టైం జాబ్ యొక్క వర్క్ డీటెయిల్స్ మాత్రమే చెప్తాను. సో పూర్తిగా ఈ వీడియో చూడండి, మీకు అర్థం అవ్వడం కోసం. వర్క్ ఏంటి, ఎలా ఉంటుంది, మనం ఏం చేయాలి, ఓకే. సో ప్రతి వివరం కూడా వర్క్ గురించి మాత్రమే చెప్తాను, చూడండి. సో ముందుగా చెప్పినట్టుగా ఇది ఓన్లీ పార్ట్ టైం జాబ్ మాత్రమే, గుర్తుపెట్టుకోండి. వేరే జాబ్ చేసుకుంటూ ఈ జాబ్ చేసుకోవచ్చు, లేదా ఇంటి దగ్గర నేను కొంచెం టైం ఉంటుంది ఫ్రీగా, ఉదయం టైం ఉంటుంది, సాయంత్రం టైం ఉంటుంది, ఒక అర్ధ గంట అర్ధ గంట అలా టైం ఫ్రీ టైం ఉన్నప్పటికీ ఈ జాబ్కి మనం అప్లై చేసుకోవచ్చు. ఓకే, సో ఒకసారి మీకు వర్క్ గురించి తెలియాలి కాబట్టి ఈ వీడియో చూస్తే కొంచెం మంచిది. మొబైల్లో కానీ ల్యాప్టాప్లో కానీ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ల్యాప్టాప్ ఉండవలసిన అవసరం లేదు, మొబైల్ ఉంటే సరిపోతుంది. అలాగే మొబైల్లో వర్క్ చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది, ఎందుకంటే అంతా మన చేతిలోనే పని ఉంటుంది కాబట్టి మొబైల్లో వర్క్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైనా సరే ఈ జాబ్ చేసుకోవచ్చు. కనీసం మీ దగ్గర మొబైల్ ఉండాలి, యూట్యూబ్, ఫేస్బుక్ ఇలా కనీసం మొబైల్లో వాడే విధానం తెలిసి ఉండాలి. ఓకే, సో అంటే కొత్తగా నేను మొబైల్ వాడుతున్నానని కాకుండా కాపీ పేస్ట్ ఈ మాత్రం నాకు తెలుసు అన్న వాళ్ళు ఉంటే సరిపోతుంది. సో మొబైల్ ఉంటే సరిపోతుంది, ఎవరైనా సరే ఈ జాబ్ చేసుకోవచ్చు. ఇంకా చదువుతో ఏం సంబంధం ఏమి ఉండదు. సో మిగతావి అవన్నీ మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. చదువుతో ఎటువంటి సంబంధం ఉండదు. మీకు మొబైల్ ఉండి మొబైల్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది, ఇంకా అంతకంటే ఏం అవసరం లేదు. ఓకే, చెప్పాను కదా, వేరే జాబ్ చేస్తూ కూడా ఈ జాబ్ చేసుకోవచ్చు. రోజుకు అంటే ఒక అర్ధ గంట కానీ, గంట కానీ, గంటన్నర కానీ, మీ ఫ్రీ టైం, మీరు ఎంత ఫ్రీ టైం స్పెండ్ చేస్తే అంత ఎక్కువగా సంపాదించుకుంటారు. ఓకే, సో మరి రోజు గంట వరకు స్పెండ్ చేస్తే ఎంత సంపాదించుకోవచ్చు? ఒక 10,000 వరకు సంపాదించుకోవచ్చు. గంటన్నర 2 గంటలు అలా స్పెండ్ చేసే కొద్దీ పెరుగుతూ ఉంటుంది. ఒక్కసారి మీరు వర్క్ నేర్చుకున్న తర్వాత అసలు ఎంత టైం స్పెండ్ చేయాలి అనేది మీకు తెలుస్తుంది. ఒకసారి వర్క్ నేర్చుకున్న తర్వాత ఎంత టైం స్పెండ్ చేస్తే మంచిది అనేది మీకు అర్థమవుతుంది. చూడండి, జెన్యున్ పార్ట్ టైం జాబు. ఇందులో ఎటువంటి టార్గెట్స్ లేవు. అంటే డాటా ఎంట్రీ జాబులు వాళ్ళు చెప్తుంటారు కదా, 10 రోజులకు ఇన్ని పేజీలు టైప్ చేయాలి, లేదు ఇంకా కాపీ పేస్ట్ వాళ్ళు చెప్తుంటారు, ఫామ్ ఫిల్లింగ్ వాళ్ళు చెప్తుంటారు. ఓకేనా? సో ఇలా చెప్తుంటారు, టార్గెట్ ఇస్తారు. ఇక్కడ అలాంటి టార్గెట్ ఏం లేదు. మీరు ఎంత వర్క్ చేస్తే అంత సంపాదించుకుంటారు. ఆ వర్క్ ఏంటి, ఎలా చేయాలి అనేది కూడా తెలుసుకుందాం. ఇక్కడ క్వశ్చన్కి ఆన్సర్ చేసే విధానం మాత్రమే ఉంటుంది. క్వశ్చన్స్ కంపెనీ నుండి వస్తాయి. సో కంపెనీకి ఎక్కడి నుంచి వస్తాయి?
చాలా 14 దేశాల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు, పెద్దలు, పిల్లలు ఎవరైనా కావచ్చు, వాళ్ళకు డౌట్ ఉండే క్వశ్చన్కి ఫోటో తీసి కంపెనీ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. తర్వాత మనకు కంపెనీ దాన్ని అసైన్ చేస్తుంది. ఎలా అసైన్ చేస్తుంది అనేది నేను మీకు లైవ్లో చూపిస్తాను. ఓకే, సో అలా అసైన్ చేస్తే మనకి ఇష్టం ఉంటే ఆన్సర్ చేయొచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు, అంటే తీసేయచ్చు. ఒకవేళ ఇష్టం ఉంటే ఆన్సర్ చేసామనుకోండి, దానికి పర్ ఆన్సర్కి మనకు డబ్బులు ఇస్తారు. 150 రూపాయల నుంచి 230 రూపాయల వరకు, అంటే ఆ రోజు ఆఫర్ను బట్టి ఇస్తారు. కనీసం 150 రూపాయలు ఉంటుంది, ఎక్కువలో 280 కూడా ఉంది. మన దగ్గర 300 కూడా సంపాదించిన వాళ్ళు ఉన్నారు, కానీ 280, 210 ఎక్కువ సంపాదించారు. ఓకే, మరి ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ ఎక్కడ ఉంటుంది, ఆన్సర్ ఎలా రాయాలి, అవన్నీ మేము నేర్పిస్తాము. నేను ఇచ్చిన ఆన్సర్ మీరు ఎక్కడ టైప్ చేయాల్సిన పని లేదు, ఎక్కడ మీరు ఓన్గా రాయాల్సిన పని లేదు. ఓకే, సో ఆన్సర్ వేరే చోట ఉంటుంది, ఆ ఆన్సర్ని ఎలా రాయాలనో మేము నేర్పిస్తాం. ఆన్సర్ వేరే చోట ఉంటుంది, ఆన్సర్ని ఎలా రాయాలనో మేము నేర్పిస్తాం. మరి టైప్ చేసే పని లేదు, జస్ట్ మీరు దాన్ని మేము ఇచ్చిన ఆన్సర్ని కాపీ చేసి పేస్ట్ చేస్తే సరిపోతుంది. సో మేము ఇచ్చిన ఆన్సర్ని కాపీ చేసి పేస్ట్ చేస్తే సరిపోతుంది. అది దానికి రూల్స్ ఉంటాయి. ఓకేనా? సో ఏం రూల్స్, ఎలా కాపీ చేయాలో మేము ప్రతిదీ నేర్పిస్తాను. అంటే ఇక్కడ మనం ఒక క్వశ్చన్కి 5 నిమిషాల్లోనే ఆన్సర్ చేసేస్తాం, 5 నిమిషాల్లో ఆన్సర్ చేసేస్తాం. ఓకే, సో అంత ఈజీగా ఉంటుంది. ప్రతిరోజు చాలా క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి, ప్రతిరోజు చాలా క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. మరి క్వశ్చన్ వచ్చినప్పుడు ప్రతిసారి మమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు ఆన్సర్ కోసం. ఆన్సర్ ఎక్కడ ఉంటుంది అనేది మేము నేర్పిస్తాము. అంటే మీరే వర్క్ పూర్తిగా నేర్చుకునేంత వరకు మేము పూర్తిగా ట్రైనింగ్ ఇస్తాం. వర్క్ పూర్తిగా నేర్చుకునేంత వరకు మేము పూర్తిగా ట్రైనింగ్ ఇస్తాం. ఆన్సర్ ఎక్కడ ఉంటుంది, ఎలా కాపీ చేయాలి, ఎలా పేస్ట్ చేయాలి, మీకు శాలరీ క్రెడిట్ అయ్యేంత వరకు మేము ట్రైనింగ్ ఇస్తాం, గుర్తుంచుకోండి. ఎందుకంటే వర్క్ డీటెయిల్స్ అన్నీ మీకు తెలిసి ఉంటాయి, బట్ శాలరీ వచ్చిన తర్వాత ఇంకా పూర్తిగా తెలిసి ఉంటాయి, ఇంకా ఏమీ డౌట్స్ ఏమి ఉండవు. దానికోసము శాలరీ వచ్చేంత వరకు మేము మీకు ట్రైనింగ్ ఇస్తాము. అలాగే కంపెనీ రూల్స్ను ఫాలో అవుతూ ఆన్సర్ చేయాలి, అదే మేము ట్రైనింగ్లో నేర్పిస్తాం. ఓకే, సో ఎలా పడితే అలా చేయడానికి లేదు. డైరెక్ట్గా మనం పూర్తిగా అంటే మీకు తెలియదు ఎలా కాపీ చేయాలో ఎలా పేస్ట్ చేయాలో తెలియదు. ఓకే, సో అది మేము కంప్లీట్గా మీకు నేర్పిస్తాము. 5 నుంచి 10 నిమిషాల్లోనే ఆన్సర్ సబ్మిట్ చేసేస్తాం కొత్తలో. ఇంకా మీరు వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ వితిన్ 5 మినిట్స్లో ఆన్సర్ సబ్మిట్ చేసేస్తారు. ఓకే, అలాగే ఉదయం ఎక్కువగా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. అంటే వేరే దేశాలు కదా, వేరే దేశాల వాళ్ళు క్వశ్చన్ పోస్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు మనకి అయితే ఇక్కడ ఉదయం అవుతుంది, వాళ్ళకి అక్కడ సాయంత్రం అవుతుంది. స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళకి డౌట్ ఉండే క్వశ్చన్స్ ఫోటో తీసి వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. కాబట్టి ఉదయం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ప్రతిరోజు 3 లేదా 4 గ్యారంటీగా చేయవచ్చు. అది ఎలా చేయాలో మేము నేర్పిస్తాము.
3 లేదా 4 గ్యారంటీగా చేయవచ్చు. మనకి అంటే కంపెనీ మనకి రోజుకి లిమిట్ ఇస్తుంది, ఇంతవరకు చెయ్యాలి, ఇంతవరకు చెయ్యొచ్చు అంటే ఖచ్చితంగా చేయాలనేది ఏం లేదు. సో ఈరోజు మీరు ఒక 5 క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి, 5 వరకు మాత్రమే ఆన్సర్ చేసుకోగలరు, 6 క్వశ్చన్కి ఆన్సర్ చేయలేరు అంటే ఇంకా సరిపోతుంది. 5, ఆ రోజు 10 ఇస్తే 10, 50 ఇస్తే 50, 50 ఇచ్చినా మనం అందులో 4 లేదా 5 చేస్తాము, అంతకంటే ఎక్కువ చేయము. డైలీ 3 to 4 క్వశ్చన్స్కి మాత్రమే ఆన్సర్ చేస్తాము. కంపెనీ మనకు లిమిట్ అనే అవకాశం ఇస్తుంది. సో ఆ లిమిట్ వరకు మనం చేసుకుంటాము, చేయొచ్చు చేయకపోవచ్చు. ఒకవేళ మనకి ఎక్కువ టైం ఉంటే సో లిమిట్ వరకు మనం చేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న క్వశ్చన్స్కి మాత్రమే మనం ఆన్సర్ చేస్తాము. పెద్ద క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. సో మరి పెద్ద క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడం చాలా కష్టము, ఆన్సర్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి మనం వాటిని స్కిప్ చేస్తాం. అలా ఎన్ని అయినా స్కిప్ చేయొచ్చు, కంపెనీ ఏమనదు, మన అకౌంట్కి ఎటువంటి ప్రాబ్లం లేదు, మన జాబ్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఎన్ని అయినా చేయొచ్చు, చిన్న క్వశ్చన్కి మాత్రమే ఆన్సర్ చేస్తాం. ఓకే, సో అలా మరి ప్రతిరోజు క్వశ్చన్స్ ఉంటాయి అంటే ఒకసారి క్వశ్చన్ స్టూడెంట్స్కి అక్కడ ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయి. మంచి సీజన్ అంటారు అది. సీజన్ అంటే సీజన్లో ఎగ్జామ్స్ జరిగినప్పుడు ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్. మనం మంచిగా ఆన్సర్ చేస్తే డైలీ మనకు 10 చేసే అవకాశం ఇస్తుంది కంపెనీ. ఓకే, సో అలా మీరేం చేయాలంటే మీరు డైలీ ఆన్సర్ చేసేటప్పుడు బాగా చేసుకుంటూ వస్తుంటే అది మేము నేర్పిస్తాం. మేము నేర్పించినట్టుగా మీరు చేస్తూ వస్తూ ఉంటే సో మీ కంపెనీ అవకాశం ఇస్తూ ఉంటుంది. ఆపర్చునిటీస్ కూడా వేరే ఆపర్చునిటీస్ ఉంటాయి. సో అవి కూడా మీకు ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. ఓకే, సో అలాగే ఒకరోజు ఎక్కువగా ఉండొచ్చు క్వశ్చన్స్, ఒకరోజు తక్కువగా ఉంటాయి. అలాగే ఒక వారం ఎక్కువగా ఉంటాయి, ఈ వారం తక్కువ ఉంటాయి. అంటే అక్కడ క్వశ్చన్స్ స్టూడెంట్స్కి ఎగ్జామ్స్ జరగలేదు అని అర్థం. ఒకరోజు ఎక్కువ ఉండొచ్చు, ఒకరోజు తక్కువగా ఉండొచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు. ఓకే, అలాగే మీరు ట్రైనింగ్ విని కరెక్ట్గా జాబ్ చేస్తే మీ జాబ్ పర్మనెంట్గా ఉంటుంది. ట్రైనింగ్ విని కరెక్ట్గా జాబ్ చేస్తే మీ జాబ్ పర్మనెంట్గా ఉంటుంది. లేదు సార్ నాకు వేరే వర్క్ ఉంది, నేను ట్రైనింగ్ వినలేను, కనీసము రికార్డింగ్ వీడియోస్ అన్నా చూడాలి. ఆన్సర్ ఎలా చేయాలి అనేది రికార్డింగ్ వీడియోస్ ఉంటాయి, వాటిని ఖచ్చితంగా చూడాలి, అలానే ఆన్సర్ చేయాలి. అది ఎలా అనేది మేము నీకు కంప్లీట్గా నేర్పిస్తాము. ప్రతిరోజు ఉదయం 10 నుంచి 11 వరకు మీకు ట్రైనింగ్ ఇస్తాము. లైవ్ క్లాస్ ఉంటుంది. మీకు అలా మీరు కేవలం 10 రోజుల్లోనే నేర్చుకుంటారు, కానీ మేము ఎక్కువ రోజులు ఇస్తాం. సో ఆ ట్రైనింగ్ విని మీరు ఆన్సర్ చేయాలి. లేదు నేను ట్రైనింగ్ వినను, వీడియోస్ చూడను, నేను ఓన్గా చేసుకుంటాను అంటే కరెక్ట్గా చేస్తే పర్వాలేదు, మేము నేర్పించినట్టుగా అంటే మేము చేస్తున్నట్టుగా. ఏదన్నా మిస్టేక్స్ చేస్తే మాత్రము ఏ కంపెనీలో అయినా నేను తప్పు చేస్తాను, మీ కంపెనీకి వస్తే మీ కంపెనీకి వచ్చి నేను తప్పు చేస్తాను అంటే ఏ కంపెనీ ఉండనివ్వదు. ఓకే, సో అలానే ఇక్కడ కూడా మీరు ట్రైనింగ్ లేకుండా ఎక్కువ తప్పులు చేస్తే, అంటే తక్కువ చేస్తే ఏమనదు, బట్ ఎక్కువ చేస్తే మాత్రము మీకు జాబ్ పోతుంది. తప్పులు లేకుండా నేను నేర్పిస్తాను, దానికోసమే మీకు ట్రైనింగ్ ఇస్తాను.
మీకు జాబ్ వస్తుంది. జాబ్ వచ్చిన వెంటనే మీరు డైరెక్ట్గా స్టూడెంట్స్ క్వశ్చన్స్కి, స్టూడెంట్ క్వశ్చన్స్ మీకు రావు, కంపెనీ మిమ్మల్ని చెక్ చేస్తుంది. జాబ్ వచ్చిన వెంటనే ప్రాక్టీస్ సైట్ అని ఒకటి ఉంటుంది. సో ప్రాక్టీస్ సైట్కి మీరు లాగిన్ కావాలి. జాబ్ వచ్చిన వెంటనే ఫస్ట్ ఆ పని చేయాలి. ఇక్కడ మేము ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతనే మీకు జాబ్ వస్తుంది. సో జాబ్ వచ్చిన తర్వాత మీరు ప్రాక్టీస్ సైట్కి లాగిన్ కావాలి. ప్రాక్టీస్ సైట్కి లాగిన్ అయితే అక్కడ కూడా సేమ్ స్టూడెంట్ క్వశ్చన్స్ ఎలా వస్తాయో ప్రాక్టీస్ క్వశ్చన్స్ అలా వస్తూ ఉంటాయి. స్టూడెంట్ క్వశ్చన్స్ ఎలా వస్తాయో ప్రాక్టీస్ క్వశ్చన్స్ అలా వస్తూ ఉంటాయి. వాటిలో చిన్న క్వశ్చన్ తీసుకొని మనం ఒక 3 క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి. ఎలా నేర్పించి ఉంటానో సేమ్గా అలానే మీరు 3 క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి. 3 క్వశ్చన్స్కి ఆన్సర్ సబ్మిట్ చేసిన తర్వాత కంపెనీ మన ఆన్సర్లని చెక్ చేస్తుంది. కంపెనీ మన ఆన్సర్లని చెక్ చేస్తుంది. సో అలా చెక్ చేసిన తర్వాత కంపెనీ ఒక్కొక్క క్వశ్చన్కి 5 మార్కులు అలా మొత్తం 3 క్వశ్చన్స్కి కలిపి 15 మార్కులు ఉంటాయి. అంటే 15 మార్క్స్ ఉంటాయి. 15 మార్క్స్కి మనకి 13.5 మార్క్స్ రావాలి. సో చాలా ఈజీ. ఓకే, నేను ఒకసారి చూపిస్తాను. 5 out of 5 వస్తాయి మన దగ్గర. ఓకేనా? సో మీరు కరెక్ట్గా చేస్తే 5 out of 5 వస్తాయి. అలా పాస్ అయిన వాళ్ళు దగ్గర దగ్గర చాలామంది ఉన్నారు మన కాడ. 100లో 98 మంది, 97 మంది అలా చాలామంది పాస్ అవుతారు. ఓకే, సో మీరు ఎప్పుడు కరెక్ట్గా చేసినప్పుడు. ఒకవేళ కరెక్ట్గా చేయలేదు ఏమవుతుంది, మళ్ళీ నెక్స్ట్ టైం రాయాలి, మళ్ళీ 3 రాయాలి. కరెక్ట్గా చేయలేదు మళ్ళీ నెక్స్ట్ టైం రాయాలి, 3 రాయాలి. అలా 3 3 క్వశ్చన్స్కి సబ్మిట్ చేస్తే కంపెనీ రివ్యూ చేస్తుంది. రివ్యూ చేసిన తర్వాత మీకు 13.5 మార్కులు వస్తే నెక్స్ట్ ఒక గంటలోనే మీకు స్టూడెంట్ లైవ్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. ఓకే, స్టూడెంట్ లైవ్ క్వశ్చన్స్ వస్తే అవకాశం ఉంది. మీరు ఎక్కడే కానీ భయపడకండి, ఎక్కడే కానీ ఫీల్ కాకండి. ఎందుకంటే ఇక్కడ పాస్ కావడానికి పూర్తి ట్రైనింగ్ మేమేస్తున్నాం. ప్రతిరోజు ఉదయం లైవ్ ట్రైనింగ్ ఇస్తాం. చూడండి ఇక్కడ సిలబస్ చూడండి, చూడండి ఇక్కడ సిలబస్ చూడండి. ఫస్ట్ వీక్ ఏం టాపిక్లు చెప్తాము. సో ఇక్కడ చూడండి ఏమేం టాపిక్లు చెప్తాము. సెకండ్ వీక్లో ఏం టాపిక్లు చెప్తాము, క్వశ్చన్కి ఆన్సర్ చేసేదే ఉంటుంది. సో ఇలా క్లియర్గా మీకు చిన్న పిల్లలకు నేర్పించినట్టుగా నేర్పిస్తాము. ఓకే, సో ఈ వర్క్ గురించి ఏం తెలియదు, ఈ సబ్జెక్ట్ గురించి ఏం తెలియకపోయినా పర్వాలేదు, ఇక్కడ మనకు సబ్జెక్ట్ అవసరం లేదు, వర్క్ పూర్తిగా మేమే నేర్పిస్తాము. ఓకేనా? సో ఇది గుర్తుపెట్టుకోండి. Okay guys, thank you.